సమంత గురించి చెప్పాలి అంటే తనొక సూపర్ డూపర్ యాక్టర్. యాక్టర్ కన్నా గొప్పగా ఏదైనా ఉంది అంటే తనొక మంచి అమ్మాయి. ఎంత మంచి అమ్మాయి అంటే తను సినిమా కెరియర్‌ని స్టార్ట్ చేసిన కొద్ది రోజుల్లోనే వికలాంగులకు, అలాగే ఎంతోమంది పేదవాళ్ళకి, వాళ్ళకి తను తన కొండంత సహాయం చేసింది. ఇదే విషయాన్ని అత్తారింటికి దారేది సినిమాలో నటించిన తర్వాత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా సమంత గురించి చెప్పడం జరిగింది. అంత గొప్ప అమ్మాయి ఆ అమ్మాయి. ఎంతో మంచి మనసు అని కూడా చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు సరే హీరోయిన్ తర్వాత కూడా విషయంలోకి వచ్చినట్టయితే తను వ్యాపార రంగంలోకి కూడా అడుగుపెట్టింది. పికిల్ బాల్ క్రికెట్ అని కానీ, ఆ తర్వాత రకరకాల విషయాల్లో తను చాలా అద్భుతంగా వ్యాపారం చేస్తూ వచ్చింది. అంటే మనం మామూలుగా ఐపీఎల్ చూస్తూ ఉంటాం కదా! ఒక్కొక్క జట్టుని ఒక్కొక్క సెలబ్రిటీ ఫ్రాంచైజ్ తీసుకుంటారు. అలాగే పికిల్ బాల్ క్రికెట్ అని చెప్పేసి లీగ్ అని చెప్పేసి ఒకటి ఉంది. దానికి సంబంధించి చెన్నై ఫ్రాంచైజీని కూడా మన సమంత తీసుకుంది. అంతకు మునుపు గార్డెన్ బిజినెస్, అంతకు మునుపు బట్టల వ్యాపారం, స్కూల్ ఇలాగా ఒకటి కాదు. ఆహ్, కొరియన్ స్కిన్ కేర్‌కి సంబంధించి కూడా ఎన్నో వ్యాపారాల్లో ఆమె పెట్టుబడి పెట్టింది. సరే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఇప్పుడు తాజాగా తను ఇంట్లోనే మొక్కల్ని పెంచుకుని ఆర్గానిక్ వ్య అగ్రికల్చర్ మీద కాన్సంట్రేట్ చేస్తుంది. మనందరికీ తెలిసిన విషయమే. బయట దొరికే కూరగాయలు, పళ్ళు, పప్పులు, దినుసులు ఇవన్నీ కూడా ఎరువులు వేసి అవన్నీ చేసి చేస్తున్నారు. చక్కగా సహజ సిద్ధమైన ఎరువులు వేసి పండించేదాన్ని ఆర్గానిక్ వ్యాపారం అంటారు కదా! అయితే ఆర్గానిక్ వ్యాపారంలోకి దిగింది సమంత. కానీ ప్రస్తుతం తను ఆ ఆరోగ్యరీత్యా కొద్దిగా వీటన్నిటికీ దూరంగా ఉంటుంది. అయితే ఇక ఇప్పుడు తాజాగా సమంతకు సంబంధించి ఒక పెద్ద అప్డేట్ ఏంటంటే నాగచైతన్య వాళ్ళ అమ్మగారు లక్ష్మి గారు ఇప్పుడు ప్రస్తుతం సమంతతో కలిసి ఆ ఆర్గానిక్ ప్లాంట్స్ వ్యాపారం ప్రారంభించబోతున్నారు. అది కూడా యూఎస్‌లో, ఇక్కడ కూడా కాదు. ఎందుకనంటే మనందరికీ తెలిసిందే, ఈ మధ్య కాలంలో చాలామంది విదేశీ విదేశాల్లో సెటిల్ అయిన ఎన్ఆర్ఐలు కొంతమంది ఇండియాకు వచ్చి ఇండియాలో పండనివి అక్కడ మాత్రమే పండే విత్తనాలు తీసుకొచ్చి ఇక్కడ ఎందుకు పెరగదు అని అంచనా వేస్తున్నారు. అలాగే ఇక్కడ పెరిగేవి కొన్ని అక్కడ పెరగని ఉంటాయి కదా! వాటన్నిటిని తీసుకొని అక్కడ వ్యాపారం చేయడానికి ఆహ్, ఇష్టపడుతున్నారన్నమాట. అదే క్రమంలో సమంత అలాగే లక్ష్మి గారు కలిసిపోయారట. అయితే త్వరలోనే సమంతతో కలిసి ఆవిడ జాయిన్ అయిపోతున్నారు. మనందరికీ తెలిసిందే, గతంలో నాగచైతన్య సమంత విడిపోయినప్పుడు కూడా దగ్గుబాటి ఫ్యామిలీ చాలా సపోర్ట్ చేశారు సమంతని. అయితే ఇక దగ్గుబాటి ఫ్యామిలీ అంటే రానా వాళ్ళ సిస్టర్ కానీ, లేకపోతే వెంకటేష్ వాళ్ళ పెద్దమ్మాయి కానీ ఇలాగా. సో, ఇప్పుడు తాజాగా నాగచైతన్య వాళ్ళ మదర్ కూడా సమంతతో కలిసి వ్యాపారం స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. ఈ విషయం తెలుసుకున్న శోభిత కొద్దిగా షాక్ తిందట. ఎందుకనంటే సమంత ఎంత కాదనుకున్నా నాగచైతన్య మాజీ భార్య. మరి అలాంటి మా వ్యక్తితో ఎందుకు అత్తగారు బిజినెస్ చేస్తున్నారనే విషయం పైన ఆవిడ కూడా కొంచెం అటు ఇటుగానే చూస్తోంది.